అయితే ప్రతిదీ కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది. శివశంకర్ గారు చెప్పండి, ఏమైనా మాట్లాడతారా? అన్మ్యూట్ చేసుకున్నారు. హలో, ఓకే, ఎస్, పరిచయం అక్కర్లేదు అనుకుంటాను. సిస్టమ్ పేరు బేస్ ఫర్ ఎవర్. ఇది hundred percent decentralize crowd funding formula. ఇక్కడ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం చాలా మంది వచ్చారు, పని చేసుకున్నారు, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయితే పొందుతూ ఉన్నారు. ఇక మీదట కూడా ప్లాట్ఫామ్ అనేది ఓపెన్, లైఫ్ టైం ఓపెన్ లో ఉంటుంది. ఎవరన్నా రావచ్చు, ఎప్పుడన్నా రావచ్చు. వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం ఆ, వేసిన ఒక మార్గమే బేస్ ఫర్ ఎవర్ అని చెప్పుకోవచ్చు గర్వంగా. ఈ బేస్ ఫర్ ఎవర్ అనేది బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా ఆధారపడి వచ్చింది. ఇప్పుడు దాకా మనం చాలా రకాల ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్స్ అయితే చూసాము. అవన్నీ కూడా సెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్సే. ఏదైతే అడ్మిన్ కంట్రోలెన్స్ అండర్లో నడుస్తాయో అవన్నీ కూడా సెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్ కింద వస్తాయి. కానీ ఒకసారి బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా ఆ, నిర్మితమైన ఏదైతే హైయెస్ట్ క్రిప్టో కరెన్సీ కింద మనం బిట్ కాయిన్ అని చెప్పుకుంటామో వాటి వెనకాల ఉన్న టెక్నాలజీ ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అండి. ఇది నార్మల్ టెక్నాలజీ కంటే చాలా సెక్యూర్ గా ఉంటుంది, చాలా హై ఎండ్ టెక్నాలజీతో ముడిపడి ఉంటుంది. సో ఒకసారి ఇన్ ఏ లైఫ్ టైం అవి రావటమే కానీ పోవటం అనేటువంటిది అయితే జరగదు. అలాంటి టెక్నాలజీ అన్నమాట. మీరు ఒక వంద సంవత్సరాల తర్వాత జరిగే ట్రాన్సాక్షన్లు కూడా, వంద సంవత్సరాల ముందు ట్రాన్సాక్షన్లు కూడా మీరు ఈజీగా బ్లాక్ చైన్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా బ్లాక్ చైన్ డేటాబేస్ లో నిక్షిప్తమై ఉంటుంది. మన ప్రాజెక్ట్ వచ్చేసరికి బేస్ బ్లాక్ చైన్ అన్న అద్భుతమైన బ్లాక్ చైన్ లో రన్ అవుతుంది యుఎస్డిసి కాంట్రాక్ట్ మీద. అయితే ఇక్కడ మన గ్యాస్ ఫీజు వచ్చేసరికి ఇథీరియం గ్యాస్ ఫీజు పే చేస్తాం, చాలా తక్కువ. అలాగే మనం ఎటువంటి డీసెంట్రలైజ్డ్ వాలెట్ తో కనెక్ట్ అవ్వచ్చు, కాయిన్ బేస్ అవ్వచ్చు, మెటామాస్క్ అవ్వచ్చు, ట్రస్ట్ వాలెట్ అవ్వచ్చు, టోకెన్ పాకెట్ అవ్వచ్చు, ఇలా చాలా రకాల ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. ఏ ప్లాట్ఫామ్ తో అన్నా ఎవరన్నా కానీ ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. ఫోన్ పే, గూగుల్ పే మన ఐఎన్ఆర్ ట్రాన్సాక్షన్ చేయడానికి ఎలా అయితే పాసిబిలిటీ ఉంటుందో, క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్ చేయాలంటే ఇటువంటి వాలెట్స్ కూడా అవసరం. సో అందరికీ తెలిసే ఉంటుంది, మన బేస్ పరంలో two types of income opportunities ఉన్నాయి. హార్వెస్టింగ్ అంటాం, ఎటర్నిటీ అంటాం. అయితే హార్వెస్టింగ్ లో ఆల్రెడీ ఇక్కడ అందరికీ తెలిసే ఉంటుంది, మొత్తం పదిహేను రకాల బేస్లు ఉంటాయి. మీరు ఏ బేస్ చేసి ఏ బేస్ పర్చేస్ చేసుకున్నా కానీ మీకు దానికి తగినటువంటి ఎయిర్ డ్రాప్ టోకెన్స్ అనేది గతంలో మీకు ఇవ్వటం జరిగింది. అది phase one, phase two, phase three కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ప్రాజెక్ట్ ముందుకెళ్తుంది.
రిఫరల్ ఇన్కమ్ లో ఇప్పుడు దాకా రిఫరల్ ప్రోగ్రామ్లు ఇప్పుడు దాకా చాలా మంది సంపాదించుకున్నారు, రోజు కూడా సంపాదించుకుంటూనే ఉన్నారు. వాళ్ళకి ఆ ప్లాట్ఫామ్ అనేది twenty four by seven three sixty five days భూమి మీద ఇంటర్నెట్ ఉన్నంత కాలం ఈ వర్కింగ్ ప్లాట్ఫామ్ లో పనిచేసుకోవచ్చు, ఇన్కమ్ తీసుకోవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే ఈ పదిహేను బేసుల్లో ఏదో ఒక బేస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అది ఎన్ని అనేది మీ ఇష్టం. కంప్లీట్లీ ఒక రెఫరెన్స్ ఇచ్చారంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ మీకు ఉంటుంది, fifty percent directly non working ఇన్కమ్కి వెళ్ళిపోతుంది. అది గ్లోబల్ వైడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రకారం first come first serve basis ఫార్ములాలో distribute అవుతుంది. ఎప్పుడైతే మీరు రెండో వ్యక్తిని ఇన్వైట్ చేసుకున్నారో మీకు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ రాక బ్యాలెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నటువంటి పది లెవెల్స్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మూడో వ్యక్తికి రిఫరెన్స్ ఇచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకే ఇన్కమ్ కింద దరిచేరుతుంది. ఎప్పుడైతే నాలుగో వ్యక్తిని రిఫర్ చేస్తారో మీ ఐడి అనేది ఆటోమేటిక్ గా రీబర్త్ అవుతుంది. మళ్ళీ మీరు ఫ్రెష్ గా నలుగురిని నలుగురికి అవకాశం ఇవ్వడానికి అయితే ఇందులో పాసిబిలిటీ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు దాకా రిఫరల్ ప్రోగ్రామ్ చేసుకున్నాం, రిఫరల్ ప్రోగ్రామ్ లో కష్టపడ్డాం, రిఫరల్ ప్రోగ్రామ్ లో సంపాదించుకున్నాం. ప్రాజెక్ట్ అనేది అప్గ్రేడ్ అవుతుంది కాబట్టి ఏదైతే మనకి ఎయిర్ డ్రాప్ టోకెన్స్ ఇచ్చారో ఆ టోకెన్ పేరే బేస్ ఫర్ ఎవర్ టోకెన్. ఆ బేస్ ఫర్ ఎవర్ టోకెన్ అనేది దాని యొక్క ఎకనామిక్స్ అంటే ఒక టోకెన్ ని ఎలా డిజైన్ చేశారు అని అన్న పేజ్ ఇది. ఇక్కడ మీరు చూడండి, ఎయిర్ డ్రాప్ అనేది ఫైవ్ పర్సెంట్ మనకి డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే ప్రీసేల్ అనేటువంటిది టూ పర్సెంట్ మనకు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇక్కడ టీమ్, డెవలపింగ్ టీమ్ అనే వాళ్ళకి ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఎవరైతే గ్లోబల్ వైడ్ గా మార్కెటింగ్ చేస్తారో ఫర్దర్ గా వాళ్ళకి ఫోర్ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనం ఎక్కడా కొనలేమండి టోకెన్, కేవలం లిస్టింగ్ దగ్గర మాత్రమే కొనగలం. ఈ లిస్టింగ్ దగ్గర సిక్స్ పర్సెంట్ మాత్రమే ఉంది. మీరు సరిగ్గా లాజిక్ అర్థం చేసుకుంటే ఎవరైతే ఈ సిక్స్ పర్సెంట్ టోకెన్స్ లో మాత్రమే టోకెన్స్ పర్చేస్ చేసి స్టేకింగ్ అనగా లాకింగ్ లాకింగ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టేకింగ్ రివార్డ్స్ ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టోకెన్స్ అనేటువంటివి రిలీజ్ అవుతాయి. అంటే మనము తక్కువ సప్లైలో ఉన్న టోకెన్స్ ను కొని లాక్ చేసుకుంటాము, అప్పుడు మనకి రివార్డ్స్ అనేది ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ దాకా ఫిఫ్టీ పర్సెంట్ అయింది అనుకుంటే బ్యాలెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ టోకెన్స్ అనేవి అంటే ఐదు వందల కోట్ల టోకెన్లు అనేవి మంత్లీ ఐదు లక్షల టోకెన్లు మాత్రమే సర్క్యులేషన్ సప్లైలోకి వస్తూ అలా పదివేల నెలలకు కానీ టోటల్ సర్క్యులేషన్ సప్లైలోకి మన టోకెన్స్ అనేటువంటివి రావు. అప్పుడు దాకా నిధి నిదానంగా నిధి నిదానంగా వస్తూనే ఉంటాయి. ఇప్పటికీ కూడా ఇంతమందికి బిట్ కాయిన్ తెలిసినా కూడా ఇంకో నూట ఇరవై సంవత్సరాల దాకా ఫుల్ బిట్ కాయిన్ ఎలాగైతే మింట్ అవ్వదో ఇక్కడ కూడా అదే అంతేనండి ఫార్ములా.
ప్రతి నెల ఐదు లక్షల టోకెన్లు మాత్రమే మార్కెట్లోకి వస్తాయి. ఆ ఐదు లక్షల టోకెన్లు ఎప్పుడైతే ఐదు వందల కోట్ల టోకెన్లకి రీచ్ అవుతాయో అప్పుడు టోటల్ గా మార్కెట్లోకి వచ్చినట్టు, అంటే పదివేల నెలలు పడుతుంది. అది ఇప్పుడప్పుడే కాదు, చాలా లాంగ్ టర్మ్ ఉండబోయే టోకెన్ అనేది మన మన టోకెన్ అనేటువంటిది. అయితే ఈ టోకెన్ మార్కెట్లోకి వచ్చి నిలబడాలి అంటే దీని వెనకాల ప్రొడక్ట్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే జియో కస్టమర్స్ అందరినీ అట్రాక్ట్ చేసి ప్రతి ఫోన్లోకి జియో సిమ్ ఉండేలాగా అంబానీ చూసుకున్నాడో, ఆ తర్వాత జియో హాట్స్టార్ అని, జియో టీవీ అని, జియో మూవీస్ అని ఇలా రకరకాల రకరకాల ప్రొడక్ట్స్ తీసుకొచ్చి జియో కస్టమర్లు అనేది సాటిస్ఫై చేసి ఫుల్ఫిల్ గా జియో కస్టమర్లు ఎలాగ ముందుకైతే నడిపిస్తున్నారో సేమ్ ఫార్ములాలో మన సిస్టంలో కూడా ప్రొడక్ట్స్ అనేటువంటివి రాబోతున్నాయి. అందులో ఉన్నటువంటి ఫస్ట్ ప్రోడక్టే స్టేకింగ్ ప్లాట్ఫామ్ కావచ్చు. సార్, స్టేకింగ్ ప్లాట్ఫామ్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలు కాన్సన్ట్రేషన్ విన్నట్టయితే మీకు క్లియర్ గా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటాయి. ఒకటి స్టేకింగ్, సెల్ఫ్ స్టేకింగ్. మీరు ఏదైతే స్టేకింగ్ చేసుకుంటారో దానికి తగ్గ ఇన్కమ్ అనేటువంటిది డిస్ట్రిబ్యూట్ అవుతుంది. రెండు, లెవెల్ ఇన్కమ్. మీరు టీం బిల్డప్ చేసుకొని టీం పెంచుకున్నట్టయితే ఆటోమేటిక్ గా లెవెల్ ఇన్కమ్ అనేది ఇక్కడ మనకు అందుతుంది. అలా లీడర్షిప్ బోనస్, మీరు ఒక లీడర్ గా ఫామ్ అయ్యి కొంతమంది లీడర్ని మీ కింద తయారు చేసి ఎప్పుడైతే మీరు వాళ్ళు ఇచ్చిన అచీవ్మెంట్స్ ని అందుకుంటారో మీకు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే కాకుండా డైలీ కాంటెస్ట్ అనేది ఆ, అందరికీ ఉపయోగపడేది. మీరు మార్కెట్లోకి వెళ్ళి వర్క్ చేసిన తర్వాత ఆ వర్క్ ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ డైలీ కాంటెస్ట్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాని గురించి మనం ఫర్దర్ గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, స్టేకింగ్ రివార్డ్స్ వచ్చేసరికి ఇక్కడ అద్భుతం ఏంటి అంటే ఎటువంటి ప్యాకేజెస్ ఉండవు. యాభై డాలర్లు, వంద డాలర్లు, నూట యాభై డాలర్లు, ఐదు వందల డాలర్లు, వెయ్యి డాలర్లు అని చాలా చోట్ల మనం ప్యాకేజెస్ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఎటువంటి ప్యాకేజెస్ చూడమండి. రియల్ డీసెంట్రలైజ్ ప్రాజెక్ట్, మినిమం ఎంత పెట్టాలి, మ్యాక్సిమం ఎంత పెట్టాలి అని మాత్రమే కండిషన్స్ ఉంటాయి. మినిమం ఫిఫ్టీ డాలర్స్, మ్యాక్సిమం ఎంత పెట్టుకోండి, మీ ఇష్టం. మీరు ఎన్ని కావాలంటే అన్ని టోకెన్లు కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. ఎన్ని టోకెన్లు కావాలంటే అన్ని టోకెన్లు కొని స్టేకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ స్టేకింగ్ వచ్చేసరికి ninety days, one twenty days, one eighty days, three sixty five days, seven fifty days అలాగైతే ఉంటుంది. ఎవరైతే బయట పర్సన్స్ ఉంటారో, అంటే ఇప్పుడు దాకా బేస్ ఫర్ ఎవర్ లో ఇన్వాల్వ్ అవ్వని పర్సన్స్ ఉంటారో వాళ్ళకి ఒక విధమైన పర్సంటేజ్ ఇస్తూ బేస్ ఫర్ ఎవర్ లో ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా పర్సంటేజ్ అనేది ఇవ్వ- ఇవ్వ- ఇవ్వబోతుంది సిస్టమ్. అయితే దీని గురించి క్లుప్తంగా మనం డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఒక నైన్టీ డేస్ గనక ఎక్స్టర్నల్ మెంబర్ అంటే ఒక బయట కమ్యూనిటీ వచ్చి ఒక నైన్టీ డేస్ అతను స్టేక్ చేసుకుంటాను అంటే గనక నైన్టీ డేస్ గాను ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది. ఫర్ సపోజ్ ఒక వెయ్యి డాలర్లు ఆ, స్టేకింగ్ చేసుకున్నాడు అనుకుందాం. వెయ్యి డాలర్లు equivalent of base forever token అంటే వెయ్యి డాలర్లకి worth of base forever token ఎప్పుడైతే ఒక బయట కమ్యూనిటీ పర్సన్ వచ్చి స్టేక్ చేసుకుంటాడో అతనికి తొంభై రోజులకు గాను పద్దెనిమిది పర్సెంట్ అంటే నూట ఎనభై డాలర్లు అనేది రివార్డ్ రూపంలో వస్తుంది. అదే మనం daily calculate per month calculate చేసుకుంటే సిక్స్ పర్సెంట్ అవుతుంది. పర్ డే క్యాలిక్యులేట్ చేసుకుంటే పాయింట్ టూ పర్సెంట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ కూడా నీట్ గా ఇచ్చారు. మీరు వెయ్యి డాలర్లు కనుక స్టేక్ చేసుకుంటే డైలీ వచ్చేసరికి పాయింట్ టూ డాలర్ మీ వ్యాలెట్ లోకి వస్తాయి. మంత్లీ అవే అరవై డాలర్లు అవుతాయి. టోటల్ గా లాక్ చేసిన నైన్టీ డేస్ గాను వన్ ఎయిటీ డాలర్స్ అనేది మీ వ్యాలెట్ లో ఉంటాయి. అలాగే తొంభై రోజులు మన బేస్ ఫర్ ఎవర్ కుటుంబ సభ్యుడు ఎప్పుడైతే టోకెన్స్ ని స్టేక్ చేసుకుంటాడో ఆటోమేటిక్ గా పర్ మంత్ వచ్చేసరికి అప్రాక్సిమేట్ గా nine percent, total ninety days గాను ట్వంటీ సెవెన్ పర్సెంట్ అండి. పర్ డే వచ్చేసరికి పాయింట్ త్రీ పర్సెంట్ అనేది వస్తుంది. ఫర్ సపోజ్ ఒక వెయ్యి డాలర్లు స్టేక్ చేసుకుంటే డైలీ పాయింట్ త్రీ డాలర్ వస్తుంది. అదే మంత్కి వచ్చేసరికి తొంభై డాలర్లు అవుతుంది. అదే నైన్టీ డేస్కి వచ్చేసరికి two hundred and seventy dollars అయితే స్టేకింగ్ మీద ఇన్కమ్ రావటం ఉంటుంది వచ్చే విధంగా ఇదైతే డిజైన్ చేశారండి. నైన్టీ డేస్ బయట పర్సన్ కంటే మన బేస్ ఫర్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఎక్కువ పర్సెంట్ వచ్చే విధంగా డిజైన్ చేయబడింది ప్లాన్. అప్పుడు కానీ బయట పర్సన్స్ మళ్ళీ మన రిఫరల్ ప్రోగ్రామ్ కానీ మన స్టేకింగ్ ప్రోగ్రామ్ లో రావటానికి కానీ ఆశ అయితే చూపిస్తారు. సో ఆ విధంగా ప్లాన్ అయితే డిజైన్ చేయబడింది. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ రోజులు పెట్టుకుంటాను అంటే కనుక వన్ ట్వంటీ డేస్ కి, ఇక్కడ వన్ ట్వంటీ డేస్ కి బేస్ ఫర్ ఎవర్లో ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ ఉన్నారో వాళ్ళకి ప్లస్ బయట కమ్యూనిటీకి మంత్లీ ఎయిట్ పర్సెంట్ రావడం జరుగుతుంది. ఆ ఎయిట్ పర్సెంట్ నే పర్ డే వచ్చేసరికి పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి డాలర్ స్టేక్ చేసుకున్నట్టయితే టూ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది డైలీ రావటం జరుగుతుంది. అవే మంత్లీ ఎయిటీ డాలర్స్ అవుతుంది. నైన్టీ డేస్కి వచ్చేసరికి త్రీ ట్వంటీ డాలర్స్ అవుతుంది. అదే వన్ ట్వంటీ డేస్కి undying member, everlasting member, immortal member stake చేసుకున్నట్టయితే పర్ మంత్ వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్ రానుంది. పర్ డే వచ్చేసరికి జీరో పాయింట్ ఫోర్ డాలర్ రానుంది. అదే వెయ్యి డాలర్లు ఎగ్జాంపుల్ గా స్టేక్ చేసుకున్నట్టయితే డైలీ వచ్చేసరికి ఫోర్ డాలర్స్ వస్తున్నాయండి. మంత్లీ వన్ ట్వంటీ డాలర్స్ వస్తున్నాయి. వన్ ట్వంటీ డేస్ కానీ ఫోర్ ఎయిటీ డాలర్స్ వస్తున్నాయి. ఇది వన్ ట్వంటీ డేస్ ప్లాన్. అలాగే ఇక్కడ వన్ ఎయిటీ డేస్కి చూసుకుంటే external member, eternal member, undying member అంటే బయట పర్సన్ ప్లస్ బేస్ ఫర్ లో ఉన్న మొదటి రెండు ర్యాంకుల పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంత్లీ టెన్ పర్సెంట్ అండి. ఓవరాల్ గా సిక్స్టీ పర్సెంట్. పర్ డే వచ్చేసరికి పాయింట్ త్రీ త్రీ పర్సెంట్. ఎగ్జాంపుల్గా వెయ్యి డాలర్లు స్టేక్ చేసుకున్నట్టయితే డైలీ వచ్చేసరికి three point three three dollar వస్తుంది. అవే మంత్లీ వంద డాలర్లు అవుతాయి. వన్ ఎయిటీ డేస్కి గాను ఆరు వందల డాలర్లు అవుతాయి.
అంటే సిక్స్టీ పర్సెంట్. అదే బేస్ ఫర్ ఎవర్లో ఎవరైతే త్రీ ఫోర్ ర్యాంక్స్లో ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకి మంత్లీ వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంటుంది. పర్ డే వచ్చేసరికి point five dollar point five percent eligibility ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెంబర్స్లో ఎవరైనా వెయ్యి డాలర్స్ స్టేక్ చేసుకున్నట్టయితే డైలీ ఫైవ్ డాలర్స్ వస్తాయి, మంత్లీ వన్ ఫిఫ్టీ డాలర్స్ వస్తాయి. వన్ ఎయిటీ డేస్కి వచ్చేసరికి నైన్ హండ్రెడ్ డాలర్స్ దాకా తీసుకోవచ్చు. ఫర్ సపోజ్ నేను సంవత్సరం వరకు పెట్టుకుంటాను సార్, సంవత్సరం వరకు నేను తీయను, సంవత్సరం వరకు నాకేంటి ఎలిజిబిలిటీ అంటే కనుక బేస్ ఫర్ ఎవర్లో ఉన్నటువంటి మొదటి మూడు ర్యాంకులకి ప్లస్ ఆ ఎక్స్టర్నల్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పర్ మంత్ వచ్చేసరికి ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. అదే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ వస్తుంది. పర్ డే వచ్చేసరికి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఎగ్జాంపుల్గా ఒక వెయ్యి డాలర్లు పెట్టుకున్నట్టయితే డైలీ ఒక ఫోర్ డాలర్స్ వస్తాయి, మంత్లీ వన్ ట్వంటీ డాలర్స్ వస్తాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి గాను పద్నాలుగు వందల అరవై డాలర్లు అయితే మీకు రివార్డ్ రూపంలో రానున్నాయండి. అదే ఇమ్మోర్టల్ క్లబ్ మెంబర్ ఎవరైతే ఫైనల్గా ఫైనల్ ర్యాంక్ అచీవ్ అవుతారో వాళ్ళకి మంత్లీ ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది, డైలీ పాయింట్ సిక్స్ పర్సెంట్ వస్తుంది. స్టేక్ చేసుకున్న వెయ్యి డాలర్లకి డైలీ ఆరు డాలర్లు అనేటువంటివి వస్తాయి, మంత్లీ వన్ ఎయిటీ డాలర్స్ అవుతాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి కానీ రెండు వేల నూట తొంభై డాలర్లు అయితే వాళ్ళకి రివార్డ్ రూపంలో వస్తుంది. అంటే వెయ్యి డాలర్లు పెట్టిన వాళ్ళకి ఇక్కడ రెండు వేల నూట తొంభై డాలర్లు అవుతాయి. డబల్ అయితే ఓన్లీ రివార్డ్ రూపంలో వస్తుంది, డబల్ అయిపోతుంది ఓన్లీ రివార్డ్ రూపంలో. అది కాకుండా ఎవరైతే లాస్ట్ ర్యాంక్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ అండి. సెవెన్ ఫిఫ్టీ డేస్ ఎవరైతే స్టేక్ చేసుకుంటారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. చాలా హ్యూజ్ ఇన్కమ్ ఇక్కడ. పర్ మంత్ వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, పర్ డే వచ్చేసరికి zero point six six percent ఉంటుంది. ఫర్ సపోజ్ ఇక్కడ వెయ్యి డాలర్లు స్టేక్ చేసినట్టయితే daily six point six dollar వస్తుంది. అవే మంత్లీ నూట తొంభై ఎనిమిది డాలర్లు అవుతాయి. ఏడు వందల యాభై రోజులకు గాను నాలుగు వేల తొమ్మిది వందల యాభై డాలర్లు అయితే ఒక హ్యూజ్ ఇన్కమ్ కింద వీళ్ళకి రాబోతున్నాయి. ఇక్కడ చూడండి, కండిషన్స్ అనేటువంటివి కూడా క్లియర్ గా రాసాం. మీరు స్టేక్ చేసే ప్రతిదీ కూడా బేస్ ఫర్ ఎవర్ టోకెన్ లోనే స్టేక్ చేస్తారు. రిటర్న్ తీసుకునే రివార్డ్ ప్రతిదీ కూడా బేస్ ఫర్ ఎవర్ టోకెన్ లోనే తీసుకుంటారు. అయితే మీరు స్టేక్ చేసేటప్పుడు ఎన్ని అయితే డాలర్లు స్టేక్ చేయాలనుకుంటున్నారో దానికి ఆ పర్టికులర్ టైంలో ఉన్న రేట్ బట్టి బేస్ ఫర్ ఎవర్ టోకెన్లు అయితే స్టేక్ అవుతాయి. అలాగే మీరు తొంభై రోజుల, నూట ఇరవై రోజుల, నూట ఎనభై రోజుల, మూడు వందల అరవై ఐదు రోజుల, ఏడు వందల యాభై రోజుల కాకుండా ఎప్పుడైతే మీ స్టేకింగ్ పీరియడ్ అనేది కంప్లీట్ అయిపోతుందో, కంప్లీట్ అయిన తర్వాత అప్పుడున్న రేటులో బేస్ ఫర్ ఎవర్ టోకెన్ మీ ప్రిన్సిపల్ అమౌంట్ అనేది ఆ టోకెన్ రూపంలో రిటర్న్ చేయ రిటర్న్ చేయడం జరుగుతుంది అప్పుడున్న ప్రైస్ బట్టి. అయితే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మీరు వెయ్యి డాలర్లు పెట్టారు, లక్ష టోకెన్లు వచ్చినాయి. తొంభై రోజుల తర్వాత అదే వెయ్యి డాలర్లకి ఆ రోజు యాభై వేల టోకెన్లు అయితే ఆ యాభై వేల టోకెన్లు మీకు వస్తాయి. అంటే మీరు పెట్టిన లక్ష మీకు వస్తూ మిగతా యాభై వేల టోకెన్లు అప్రిషియేషన్ కింద అలా కాంట్రాక్ట్ లోనే ఉండిపోతాయి. అవి ఫర్దర్ గా రీయూజ్ చేయటమా లేదంటే బర్న్ చేయటమా అనేటువంటి కండిషన్స్ మీద ఆధారపడి ఉంటుందండి. సో ఇక్కడ స్టేకింగ్ రివార్డ్ మాత్రమే తీసుకుంటున్నారు, అప్రిషియేషన్ అనేది సిస్టమ్ లో అలా వదిలేస్తున్నారు. ఇక్కడ చూడండి, మినిమం యాభై డాలర్ల worth of base forever token మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే నేను ఈ తొంభై రోజులు ఆగలేను, నూట ఇరవై రోజులు ఆగలేను, మధ్యలో నా డబ్బులు నాకు కావాలి, నేను బయటికి వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఉందండి. ఎర్లీగా అన్స్టేక్ చేసుకుంటే ఒక ఎఫ్డిని ఒక ఎఫ్డి సంవత్సరం ఎఫ్డి చేసుకున్నారు అమౌంట్, ఆ ఎఫ్డిని మధ్యలో తీసేయాలంటే ఎలాగైతే మీరు ఫైన్ కట్టాలో ఇక్కడ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎర్లీ అన్స్టేక్ ఫీజు పెట్టారు. సో ఒకసారి స్టేకింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మంత్లీ ఇస్తాం అలాంటి కండిషన్స్ ఏముండో మీకు స్పాట్లో ఇవ్వటం జరుగుతుంది. అది కూడా అప్పుడున్న రేటు బట్టి. మీరు ఈ ర్యాంక్స్ ని అచీవ్ చేయాలి అంటే మీరు ఎన్ఎఫ్టి కొనుక్కొని కూడా అచీవ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఎన్ఎఫ్టి కొనుక్కుంటారో ఆటోమేటిక్ గా మీకు ఆర్ఓఐ అనేది పెరుగుతుంది. మీరు ఒక్కసారి స్టేక్ చేసిన తర్వాత స్టేకింగ్ పీరియడ్ అయ్యే వరకు అవి లాక్ లోనే ఉంటాయి, అంటిల్ అన్లెస్ మీరు అన్లాక్ చేసుకునే వరకు. ఇక్కడ చూడండి, మీరు స్టేకింగ్ రివార్డ్ అనేది క్లెయిమ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. టైమింగ్ కండిషన్స్, ఇన్ని డాలర్లు ఉంటేనే క్లెయిమ్ చేసుకోవాలి, అన్ని డాలర్లు ఉంటేనే క్లెయిమ్ చేసుకోవాలన్న కండిషన్స్ ఏది ఉండదండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ చేసుకున్నప్పుడు మీకు టెన్ పర్సెంట్ అనేది టోకెన్ అనేటువంటిది ఆ గ్యాస్ ఫీజు రూపంలో రిమూవ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఎప్పుడు వచ్చినా కానీ మీకు ఎన్ని డాలర్లు అయితే రావాలో అన్ని డాలర్లు worth of base forever token live price లో ఇవ్వడం జరుగుతుంది. ఫర్ సపోజ్ మీరు క్లెయిమ్ చేసినప్పుడు ప్రైస్ ఎక్కువ ఉందనుకోండి, తక్కువ టోకెన్లు వస్తాయి, తక్కువ ఉంటే ఎక్కువ టోకెన్లు వస్తాయి. సో ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా తగ్గినా పెరిగినా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. ఎప్పుడు క్లెయిమ్ చేసుకున్నా అప్పుడున్న రేటు బట్టి వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మీరు ఒకవేళ క్లెయిమ్ చేయడం మర్చిపోయారు, లేదంటే క్లెయిమ్ చేయలేదు అనుకుందాం, మీరు క్లెయిమ్ చేసే వరకు అలాగే ఉంటాయి. వాటి అవి క్లెయిమ్ చేసే వరకు ఎక్స్పైరీ అవ్వవు. అంటే మీరు క్లెయిమ్ చేయకపోయినా కానీ ఎక్స్పైర్ అవ్వవు. మీరు ఎప్పుడు క్లెయిమ్ చేసుకుంటే అప్పుడు క్లెయిమ్ అవుతాయి. ఇక్కడ చూడండి లెవెల్ ఇన్కమ్. ఇక్కడ లెవెల్ ఇన్కమ్ అనేది రిఫరల్ ఇన్కమ్ కింద ఉండదు. ఇక్కడ ఏడు లెవెల్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. మీకు ఒక లెవెల్ నుంచి ఇన్కమ్ రావాలంటే ఒక డైరెక్ట్ రిఫరల్ ఇవ్వాలి, రెండు లెవెల్ నుంచి ఇన్కమ్ రావాలంటే రెండు డైరెక్ట్లు ఇవ్వాలి, మూడు లెవెల్ నుంచి రావాలంటే మూడు డైరెక్ట్లు ఇవ్వాలి, నాలుగు లెవెల్ నుంచి రావాలంటే నాలుగు డైరెక్ట్లు ఇవ్వాలి, ఐదు లెవెల్ నుంచి రావాలంటే ఐదు డైరెక్ట్లు ఇవ్వాలి, ఆరు లెవెల్ నుంచి రావాలంటే ఆరు, ఏడు నుంచి రావాలంటే ఏడు. మీరు సపోజ్ వెయ్యి డాలర్లు పెట్టారు, మీకు డైలీ ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ఫైవ్ డాలర్స్ వస్తున్నాయి అనుకుందాం. మీరు ఎవరైతే డైరెక్ట్ గా రెఫరెన్స్ ఇస్తారో అతను కూడా వెయ్యి పెట్టాడు, అతను కూడా ఫైవ్ డాలర్స్ వస్తున్నాయి అనుకుందాం. అతనికి వచ్చే ఫైవ్ డాలర్స్ లో నుంచి ఫస్ట్ లెవెల్ వాళ్ళకి టెన్ పర్సెంట్ అంటే పాయింట్ ఫైవ్ డాలర్ అయితే రావటం జరుగుతుంది. ఆ రెండో లెవెల్ నుంచి ఫోర్ పర్సెంట్, ఆ మూడో లెవెల్ నుంచి టూ పర్సెంట్, ఆ నాలుగో లెవెల్ నుంచి వన్ పర్సెంట్, ఐదో లెవెల్ నుంచి వన్ పర్సెంట్, ఆరో లెవెల్ నుంచి హాఫ్ పర్సెంట్, ఏడో లెవెల్ నుంచి హాఫ్ పర్సెంట్ ఇలా రావటం లెవెల్ ఇన్కమ్ అనేటువంటి జరుగుతుంది. ఇది సబ్జెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ముందుకెళ్ళే కొద్దీ మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇందులో ఉన్న కండిషన్స్ ఏంటి అంటే మీకు ఏదైతే రివార్డ్ ఎలిజిబిలిటీ ఉంటుందో, ఫర్ సపోజ్ మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వెయ్యి డాలర్లు స్టేక్ చేసుకుంటే కనుక వన్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ అంటే ఒక వెయ్యి నాలుగు వందల నలభై డాలర్ల వరకు మీకు ఎలిజిబిలిటీ ఉంది. ఆ ఎలిజిబిలిటీలోనే ఈ లెవెల్ ఇన్కమ్ కూడా నడుస్తుంది అనమాట. ఫర్ సపోజ్ మీరు ఒక వెయ్యి డాలర్లు పర్చేస్ చేసుకున్నారు, స్టేకింగ్ పెట్టుకున్నారు, మీకు రావాల్సిన రివార్డ్ కోసం మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆగాలి. కానీ మీరు ఎప్పుడైతే వర్క్ చేయటం మొదలు పెట్టారో, వర్క్ చేసి నలుగురిని ఈ ప్రాజెక్ట్లోకి తీసుకొస్తున్నారో, మీకు రావాల్సిన three sixty five days income మీరు ఎర్లీగా తీసుకునే అవకాశం ఇక్కడ మాత్రమే ఉంటుంది. సో అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఏ లెవెల్ నుంచి ఇన్కమ్ వస్తుంది, లైవ్ రేట్ బట్టి మీకు ఎన్కాష్మెంట్ అయితే చేసుకోవచ్చు. అలాగే లీడర్షిప్ బోనస్ మీరు ఇక్కడ చూడండి, total six types of leadership bonus అయితే ఉంటాయి. ఫస్ట్ గా మీ అండర్లో పదివేల డాలర్ల బిజినెస్ జరగాలి, మీ సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ యాభై డాలర్లు అయి ఉండాలి, డైరెక్ట్ రెఫరల్స్ ఐదు అయి ఉండాలి. టోటల్ గా మీ కింద ఒక ముప్పై మంది టీం ఉంటే మీ డైరెక్ట్ బిజినెస్ లో ఓవరాల్ గా వెయ్యి డాలర్లు కనుక ఉండుంటే మీకు థర్టీ డాలర్స్ పర్ వీక్ అనేది వస్తుంది. అలాగే సెకండ్ ర్యాంక్ మూడు ముప్పై వేల డాలర్లు చేయాలి, ఇక్కడ ఉన్న కండిషన్ సాటిస్ఫై చేయాలి. మూడో ర్యాంకు మీ కింద కానివ్వండి, ఆ కింద కానివ్వండి, ఎక్కడన్నా కానివ్వండి, ఓవరాల్ గా మీ కింద లక్ష డాలర్ల బిజినెస్ జరగాలి. అప్పుడు మీకు three hundred dollars per week అయితే వస్తుంది. నాలుగో ర్యాంకు మూడు లక్షల డాలర్ల బిజినెస్ జరగాలి, అది ఎంత డెప్త్ అన్నా కానివ్వండి, ఎక్కడన్నా కానివ్వండి, మీకు వెయ్యి డాలర్ పర్ వీక్ అనేది పదివేల డాలర్ల వరకు వస్తాయి. ఐదో ర్యాంక్ ఐదు లక్షల డాలర్లు జరగాలి, మూడు వేల డాలర్లు పర్ వీక్ ముప్పై వేల డాలర్ల వరకు వస్తాయి. ఆరో ర్యాంక్ పది లక్షల డాలర్ల వరకు జరగాలి, పదివేల ర్యాంకు పదివేలు పర్ వీక్ వస్తాయి, లక్ష డాలర్ల వరకు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా మీకు ఇక్కడ లీడర్షిప్ బోనస్ కూడా చాలా మంచి ఇన్కమ్ కింద మీకు ఇక్కడ ఆధారపడి ఉంటుంది. ఎవరైతే అన్ని ర్యాంక్స్ అచీవ్ చేసేస్తారో ఆటోమేటిక్ గా అతను మళ్ళీ రీస్టార్ట్ వర్క్ అంటే ఒక ఫ్రెష్ ఐడి వేసుకొని మళ్ళీ వర్క్ అయితే చేసుకోవచ్చు, మళ్ళీ లీడర్షిప్ బోనస్ అయితే ఎలిజిబిలిటీ అవ్వచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ కండిషన్స్ ఏమీ లేవండి. ఇక్కడ మీకు ఏదైతే స్టేకింగ్ రివార్డ్ ఎలిజిబిలిటీ ఉందో ఆ ఎలిజిబిలిటీలో కాకుండా ఇది సపరేట్ గా ఇన్సెంటివ్ కింద మీకు వస్తుంది. అంటే ఇది ఒక సపరేట్ ఇన్కమ్, మీకు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు సంపాదించుకున్నారో అది కాకుండా ఇది సపరేట్ ఇన్కమ్ అనమాట. ఇది కూడా టీమ్ వాల్యూమ్ బట్టి మీకు రావటం అయితే జరుగుతుంది. ఇది కూడా base forever live rate బట్టి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది.
Last but not least the ultimate income వచ్చేసరికి డైలీ కాంటెస్ట్. ఫర్ సపోజ్ ఈరోజు ఒక లక్ష డాలర్ బిజినెస్ జరిగింది అనుకున్నాం, ఒక వెయ్యి డాలర్లు కానీ ఐదు వందల డాలర్లు కానీ పక్కన పెట్టి ఎవరైతే యాక్టివ్గా సైట్ ఓపెన్ చేసి స్క్రాచ్ కార్డ్ అనేది ఇస్తారు డైలీ, ఆ స్క్రాచ్ కార్డ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ర్యాండమ్గా ఒక పది మందికి సిస్టమే తీసిన పక్కకు తీసిన thousand dollars five hundred dollars నుంచి అందరికీ సరి సమానంగా ఈక్వివాలెంట్ లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క వచ్చిన ప్రతి ఒక్క కమ్యూనిటీని యాక్టివ్ గా ఉంచడానికి తీసుకున్న ఒక బెస్ట్ ఫార్ములానే ఇదనమాట. ఇక్కడ కూడా అంతే, మీకు మీకు ఎంతైతే రావాలో ఆ దానిలో కాకుండా ఇది కూడా ఎక్సెసివ్ ఇన్కమ్ కింద అయితే మీకు ఉంటుంది. సో ఇది షార్ట్ అండ్ స్వీట్ లో base forever staking plan. ఇప్పుడిప్పుడే కొంచెం అర్థమవుతుంది. ఒక త్రీ ఫోర్ డేస్ నేను కానీ అశోక్ గారు కానీ చెప్తున్న కొద్దీ కొంచెం కొంచెం అర్థమవుతుందని చెప్పి మీ అందరికీ ఆశిస్తున్నాను, అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే కన్సిస్టెంట్గా రెగ్యులర్గా ఎప్పుడైతే మీరు జూమ్ మీటింగ్స్కి అటెండ్ అవుతూ ప్రతి ఒక్క విషయాలు క్లుప్తంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారో ఆటోమేటిక్గా విషయాలన్నీ అర్థమవుతాయండి. మీకోసం ఎప్పుడు సిస్టమ్ అనేటువంటిది ఆగదు. అలసిపోయేది మీరే, ఆగిపోయేది మీరే. సిస్టమ్ అనేటువంటిది అలా సిస్టానికి అలుపు లేదు, ఆగిపోయే ఆలోచన లేదు. సో అలసిపోయేది మీరే. మీకు ఒక దారి అయితే రెడీగా ఉంది జీవితంలో గెలవటానికి. ఆ దారిలో నడిస్తే ఆటోమేటిక్గా గెలుస్తారు. నడవాలా లేదా అన్నది మీ యొక్క ఓన్ డెసిషన్ మీదే ఆధారపడి ఉంటుంది. Day by day day by day day by day system అనేటువంటిది మంచిగా మంచి మంచి అప్డేట్స్ ముందుకు వస్తుంది. ఇక మీదట కూడా రాబోతుంది. అతి త్వరలోనే ఈ స్టేకింగ్ ప్లాట్ఫామ్ అనేది లాంచ్ అయ్యి మంచిగా ఆ జనాల నుంచి ఆదరణ పొందుతుంది అయితే నేను నమ్ముతున్నాను. ఈ స్టేకింగ్ ప్లాట్ఫామ్ మనకి ఇప్పుడు అర్థం అవ్వకపోయినా కానీ మన బిజినెస్ కి వన్ పర్సెంట్ బిజినెస్ జరుగుతుంది అనుకుంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ గా మౌల్డ్ చేయగల ఫార్ములానే ఈ స్టేకింగ్ ఫార్ములా అండి. ఇది సత్యం, మీ అందరూ చూస్తారు, గమనిస్తారు. సో రేపు ఈ మీటింగ్ కి ఇదే మీటింగ్ కి ఎక్కువ మందిని తీసుకొస్తారని చెప్పి నేనైతే నమ్ముతున్నాను.
Yes, thank you very much. Thank you me patience కి ఇంతసేపు సబ్జెక్ట్ అన్నందుకు thank you very much. కొంచెం కొంచెం అర్థమవుతుంది అనుకుంటున్నాను. లీడర్స్ తప్పనిసరిగా రండి, ముందు మీరు నేర్చుకోండి. మీ డౌన్ టీమ్ కి ఆ ఈ సబ్జెక్ట్ ని, దీని యొక్క ఇంపార్టెన్స్ ని, ఆ ఒక టెక్నాలజీని మీరైతే ఆ, మీ డౌన్ టీమ్ కి మీరు నేర్చుకొని తెలియజేసిన వారు అవుతారు. సో ఫైనల్ గా ఓట్ ఆఫ్ thanks ఎవరైనా కో హోస్ట్లు ఒకరు మాట్లాడండి, సెషన్ ఎండ్ చేసుకుందాం. Thank you very much. ఎవరైనా ఫ్రీ ఉంటే మాట్లాడండి, కో హోస్ట్లు ఎవరైనా పర్లేదు. మారుతి గారు, శివశంకర్ గారు, నాగరాజు గారు, పార్వతి మేడం, అశోక్ గారు, ఎవరైనా పర్వాలేదు. మీ vote of thanks.
Thank you sir.
Thank you sir.
Thank you sir, చాలా అద్భుతంగా చెప్పారు. కానీ మేము ఎప్పుడా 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 అని అందరికీ సమాధానం చెప్పలేకపోతున్నాం స్టేకింగ్ గురించి. కొంచెం త్వరగా మాకు అప్డేట్ ఇస్తే ఇంకొంచెం తొందరగా మేము ముందుకు వెళ్తారు అనుకుంటున్నాం. స్టేకింగ్ అప్డేట్ త్వరగా ఇస్తారని కోరుకుంటున్నాం sir.
Sir ఇక్కడ ఒకటి, త్వరగా రావాలి, త్వరగా చెయ్యాలి, త్వరగా ముందుకెళ్ళాలి అన్న ఇది ఆకాంక్ష, కసి అందరికీ ఉంటుంది.
Thank you sir.
కానీ ఒక లైఫ్ టర్నింగ్, ఒక లైఫ్ లాంగ్ ఉండబోయే సిస్టమ్ సిస్టంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే మనకి పేషెన్స్ కావాలి. ఇంత దాకా వచ్చింది, రేపు రాకుండా పోతుందా, ఎల్లుండి రాకుండా పోతుందా, లేదు ఒక గంటలో రాకుండా పోతుందా అంటే కంపల్సరీ టైం బేసిస్ ప్రకారం ఒక టూ త్రీ డేస్ అటో ఇటో కంపల్సరీ వస్తుంది. వచ్చిన తర్వాత మనమేంటి అన్నదే మనం సిస్టానికి చూపించాలి. అప్పుడు దాకా పేషెన్స్ తో వెయిట్ చేయాలి సార్. దానికి మనం ఏమీ చేయలేము. సో వచ్చే వరకు ఆగండి, వచ్చిన తర్వాత చెప్పండి. గతంలో కూడా అంతే, టోకెన్ ఎయిర్ డ్రాప్ అయిపోతున్నాయి, ప్రీసేల్ ఎప్పుడు వస్తుంది, ప్రీసేల్ ఎప్పుడు వస్తుంది అని చెప్పారు. వచ్చిన తర్వాత గుండె మీద చేసుకొని చెప్పండి ఎంతవరకు న్యాయం చేశారు. ఎస్, నేను ఓపెన్ గా మాట్లాడుతున్నాను. రేపు పొద్దున స్టేకింగ్ ఒక టూ త్రీ డేస్ లేట్ అవ్వనుండి, కంపల్సరీ వస్తుంది. వచ్చిన తర్వాత ఎంతమంది న్యాయం చేస్తారు? ఇక్కడ రావటం ఇంపార్టెంట్ కాదండి, రావటం ఒక రోజు అటు ఇటు కావచ్చు, కానీ వచ్చిన తర్వాత దానికి న్యాయం చేయటం అనేది ఇంపార్టెంట్. దాన్ని ఉపయోగించుకొని మన లైఫ్ చేంజ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఇప్పుడున్న టైం పీరియడే గోల్డెన్ పీరియడ్. ఈ లీజర్ టైంలో అంటే ఈ త్రీ ఫోర్ డేస్ గ్యాప్ లో ఎవరైతే మంచిగా డే వన్ లో బిజినెస్ ని పుష్ ఆన్ చేసుకోవడానికి, మీ టీమ్స్ ని బిల్డప్ చేసుకోవడానికి ఇప్పటి నుంచి ప్రయత్నిస్తారో వాళ్ళకి డే వన్ నుంచి మంచిగా ఆ ఒక అద్భుతమైన స్పీడ్ లో బిజినెస్ అయితే ముందుకెళ్తుంది. సో దా ఈ లీజర్ టైం ని దానికి వినియోగించుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను చాలా మంది లీడర్స్ ని ఫాలోఅప్ చేస్తున్నాను. చాలా బిజినెస్ ఇప్పటికే ఆ లాక్ చేసి ఉంచాను. ఇంకా ఇంకా బిజినెస్ రాబోతుంది, ఇంకా ఇంకా లీడర్స్ ని కలవబోతున్నాం. సో ఇది అర్థం చేసుకుంటారు అనుకున్నాను. జస్ట్ ఇంకా అతి తక్కువ టైమే ఉందండి. ఆ జీవితాలు మారటానికి ఈ తక్కువ టైము నాకు తెలిసి పెద్ద టైం అయితే కాదు. So thank you very much Shivashankar garu, thank you sir.
Thank you sir, thank you.
Okay Ashok garu.